నమస్తే, జై శ్రీరామ్ సార్. Innova 2.5 V version 2015 model ఇది సార్. 2015 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ ఉంది బండి సార్. ఫస్ట్ అయితే మీకు టోటల్ వ్యూ చూపిస్తా బండికి సంబంధించి. బండి టోటల్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. చిన్న చిన్న బంపర్లకు టచ్ అప్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. 1,95,000 తిరిగింది సార్ బండి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బండి సెకండ్ ఓనరు, ఇంకా ఇన్సూరెన్స్ లేదు.
అన్న వీడియో ఇస్తున్నా, ఒక 2 నిమిషాలు చేయమంటారు. అన్న వీడియో ఇస్తుంది, 2 నిమిషాలు చేయమంటారు.
ఎవరు అడుగు.
ఒక 2 నిమిషాలు ఆగు రాకేష్, నువ్వు చేయమంటారు. వీడియో ఇస్తుంది.
బండికి సంబంధించిన రీడింగ్ ఒరిజినలే సార్. 1,95,118 కిలోమీటర్లు తిరిగింది బండి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్. బండికి రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఎయిర్ బ్యాగ్, ఓన్లీ వాల్యూమ్ కంట్రోలర్సే ఇచ్చిండు సార్, వేరే ఏం లేదు. బండికి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. సీట్లు కూడా దాదాపు మంచిగానే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. సార్ ఈ బండికి ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇక్కడ వరకు సార్ డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది. బండి పీస్ అయితే రిప్లేస్ కాలేదు, డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది సార్. ఇగో ఈ లైట్లు కూడా దాదాపు కస్టమర్ ఒక 30,000 రూపాయలు పెట్టి కూడా లైట్లు వేయించిండు. మీకు లైట్లు కూడా చూపిస్తున్నా, ఎల్ఈడి లైట్లు. ఈ బంపర్ కూడా బంపరును ప్లస్ ఇది కూడా పెయింట్ అయింది సార్. ఇది ఈ టైర్లు అయితే 80% ఉన్నాయి ఫ్రంట్ టైర్లు. ఈ ఫుట్ రెస్ట్ది కూడా డ్యామేజ్ ఉంది, ఓన్లీ అటు ప్లాస్టిక్దే డ్యామేజ్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. లోపల ఇంటీరియర్ అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. బండి కస్టమర్ కూడా నీట్గానే మెయింటైన్ చేసిండు. ఇది మేము టెస్ట్ డ్రైవ్ కూడా చేసినాం సార్. బండి సస్పెన్షన్ ఎక్కడ వీక్ కానీ అది కూడా ఏం లేదు. బండి టోటల్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు టెస్ట్ డ్రైవ్ కూడా చేసినాం.
ఏసీ ఇవి బ్యాక్ వాళ్ళకు కూర్చునే వాళ్ళకు కూడా ఏసీ ఇచ్చిండ్రు. ఓన్లీ 7 సీటర్ వెహికలే సార్ ఇది. ఇంకో దీనికి కూడా చిన్న డ్యామేజ్ ఉంది. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే సార్. ఇది అవసరం అనుకుంటే తీసేసి కూడా కొత్తది కూడా వేసుకోవచ్చు. ఓన్లీ ఎక్స్ట్రా ఫిట్టింగే. ఈ వెనకాల టైర్లు మాత్రం 50-60% ఉన్నాయి. బండికి అలాయ్ వీల్స్, ఓన్లీ ఇన్సూరెన్స్ మాత్రం లేదు బండికి. ఈ బంపర్ కూడా డ్యామేజ్ ఉంది సార్. బంపర్ ఆల్రెడీ పెయింట్ అయింది. ఈ బంపర్ కూడా డ్యామేజ్ ఉంది ఇప్పుడు. వెనకాల డిక్కీకి కూడా ఇక్కడ డ్యామేజ్ ఉంది సార్ ఆల్రెడీ. ఇది కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. పీస్ రిప్లేస్ కాలేదు సార్, డ్యామేజ్ అవుతుంది. డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది సార్ డిక్కీకి. స్టెప్నీ కూడా దాదాపు ఒక 50% ఉంది సార్. స్టెప్నీ 50% ఉంది. మేజర్ డ్యామేజ్ అయితే ఏం లేదు సార్, కానీ బండికి మాత్రం టచ్అప్స్ అవుతుంది సార్. ఈ బ్రేక్ లైట్ కూడా పగిలి ఉన్నది, ఇది కూడా వేసుకోవాలి. బంపర్లు చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప బండి ఎలాంటి మేజర్ డ్యామేజ్ అయితే లేదు సార్. ఈ టైర్ కూడా 50% ఉంది. ఇక్కడ స్క్రాచ్ ఉంది సార్ బండికి. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే. ఇది కావాలంటే మళ్ళీ మనం వేరేది కూడా కొత్తది కూడా వేసుకోవచ్చు. ఈ డోర్లు అయితే ఏం రీప్లేస్ కాలేదు సార్. డోర్లు, గ్లాసులు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. అన్నీ 2015 మోడల్ ఉన్నాయి. 2015 గ్లాసెస్ ఉన్నాయి.
ప్రతి గ్లాస్ కూడా 2015 మోడలే ఉంది సార్. గ్లాసులు కూడా ఏం రీప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ ఫ్రంట్ టైర్ వచ్చేసి దాదాపు రెండు టైర్లు కూడా దాదాపు 70 to 80% ఉన్నాయి సార్. ఒక వెనకాల టైర్లు మాత్రమే 50-60% ఉన్నాయి. బండి టోటల్ ఒరిజినల్ ఉంది సార్. ఒక చిన్న చిన్న టచ్అప్ తప్ప బండి ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ అయితే లేదు. బండి గ్లాసులు కానీ, అప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇంజన్ పొజిషన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎక్కడ ఆయిల్ మరకలు అయితే లేవు సార్.